జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూటెనిమిది దివ్యదేశాల సందర్శనలో ఆరో దివ్యదేశమైన తిరువెళ్ళరై పుండరీకాక్ష పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూటెనిమిది దివ్యదేశాల్లో ఆరో దివ్యదేశమైన తిరువెళ్ళరై పుండరీకాక్ష పెరుమాళ్ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో తిరుచి పట్టణానికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో, శ్రీరంగ క్షేత్రానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరువెళ్ళరై అనగా శ్వేతగిరి అని అర్థము. ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు పుండరీకాక్ష పెరుమాళ్ళుగా నాలుగు హస్తాలతోనూ, లక్ష్మీదేవి పెంగయ సెల్వి నాచియారుగాను దర్శనమిస్తారు. స్వామివారి పక్కన సూర్యచంద్రుల విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ ఆలయంలో ఉత్తరాయణ దక్షిణాయన ద్వారాలు ఉండడం ఇక్కడ విశేషం. ఈ ఆలయంలో పుష్కల, పద్మ, చక్ర, కుశ, మణి, కర్ణిక, వరాహ, గంధ, క్షీరాను ఏడు పుష్కరణలు ఉన్నాయి. ఇక్కడ పెరియాళ్వారు మరియు తిరుమంగై ఆళ్వార్లు కూడా మంగళాశాసనాలు జరిపారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు ఈ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. త్రేతాయుగంలో సూర్యవంశంలో శిబి చక్రవర్తి అనే మహారాజు ఉండేవాడు. అతడు విష్ణు భక్తుడు. ఆ సమయంలో లంకాధిపతి అయిన రావణాసురుడి యొక్క అరాచకాలను చూసి రావణాసురుడిని సంహరించేందుకు గాను లంకకు బయలుదేరెను. మార్గ మధ్యలో శ్వేతగిరి అనే పర్వతం వద్ద శిబి చక్రవర్తి ఆగి ఆ ప్రదేశం యొక్క ప్రకృతి సౌందర్యంను చూసి అక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకొను. ఇంతలో ఆకాశవాణి శిబి చక్రవర్తితో ఈ విధంగా పలికింది. లంకాధీశుడైన రావణాసురుడిని సంహరించేందుకు మీ వంశంలోనే శ్రీ మహావిష్ణువు అవతారంలో ఒక రాజు జన్మిస్తాడని, అతడే రావణాసురుడిని సంహరిస్తాడని, నీవు వెనకకి తిరిగి వెళ్ళిపోమని చెప్పింది. ఆ మాటలు విన్న శిబి చక్రవర్తి ఆకాశవాణి మాటలను విని వెనుకకు తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకొని ఆ ప్రదేశంలో కొంతకాలం పాటు శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేశాడు. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు పుండరీకాక్షునిగా దర్శనమిచ్చి ఇక్కడ ఆలయాన్ని నిర్మించమని శిబి చక్రవర్తికి చెప్పాడు. అందుచేత శిబి చక్రవర్తి ఈ ప్రదేశంలో ఈ ఆలయాన్ని నిర్మించాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయంలో అమ్మవారికే స్వామివారి కన్నా ఎక్కువ ప్రాధాన్యత ఉండడం ఇంకొక విశేషం. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన తిరువెళ్ళరై పుండరీకాక్ష పెరుమాళ్ ఆలయంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, నూటెనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం, భాగవత పురాణ కథలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.